ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఏపీ హోమ్ మినిస్టర్ అయిన వంగలపూడి అనిత చాలా క్లియర్ కట్గా లా అండ్ ఆర్డర్ని ఎలా కంట్రోల్ చేయబోతున్నాం, ఇప్పటి వరకు కూడా లా అండ్ ఆర్డర్ అనేది కొంత అస్తవ్యస్తంగా ఉన్నది మాట వాస్తవమే. కానీ దాన్ని గాడిలో పెట్టడానికి మొన్న pawan kalyan గారు ఏదైతే చెప్పారో అప్పటి నుంచి కూడా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఆమోదం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మెయిన్గా గంజాయి నిర్మూలన అనేది మొదటి దశగా, అంటే మొట్టమొదటిగా గంజాయి నిర్మూలన అనేది జరిగే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. అండ్ మెయిన్గా చూసుకుంటే యాంటీ నార్కోటిక్ టీమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయబోతున్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా లా అండ్ ఆర్డర్ అనేది మెయిన్గా ఈ గంజాయి ఏదైతే ఉందో, ఏజెన్సీ ప్రాంతాల్లో పండుతున్న గంజాయి ఏదైతే ఉందో అది ఈరోజు స్కూల్ పిల్లల బ్యాగుల్లో కూడా వచ్చేసిందని అంటే ఎంత దారుణంగా వ్యాపించిందో అనేటట్టు వంగలపూడి అనిత గారు అయితే కొన్ని కీలక వ్యాఖ్యలు అనేవి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా చాలా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే రాబోయే రోజుల్లో వంగలపూడి అనిత గారు చెప్పిన దాన్ని బట్టి చూసుకుంటే ఖచ్చితంగా యాంటీ నార్కోటిక్ టీమ్ అనేది ఒకటి ఏర్పాటు చేయడమే కాకుండా మెయిన్గా బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద స్పెషల్గా ఫోకస్ పెట్టడం, వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, గతంలో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే అసలు ఈ గంజాయి ఎక్కడ పండిస్తున్నారు అనేది ఒక డ్రోన్ విజువల్, అంటే ఏదైతే ఇప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లోకి డ్రోన్లు పంపించి ఎక్కడెక్కడ గంజాయి పండిస్తున్నారు అనేటట్టు ఆ లొకేషన్లన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఐడెంటిఫై చేసిన లొకేషన్స్ను కూడా వాటిని పూర్తిగా అక్కడికి వెళ్ళి ఆ గంజాయి పంట ఏదైతే ఉందో అదంతా కూడా నాశనం చేయడం జరుగుతుంది అనేటట్టు ఒక సూచన ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మెయిన్గా చూసుకుంటే సిటీ ప్రాంతాల్లో, మెయిన్గా సిటీ చివార్లో ఏదైతే కొన్ని ప్రాంతాల్లో ఈ బ్లేడ్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో మెయిన్గా విజయవాడ రైల్వే ట్రాకుల మీద కానీ, లేదంటే రాజమండ్రికి సంబంధించిన కొన్ని కొన్ని ప్రాంతాల్లో కానీ, ఇలా వైజాగ్కి సంబంధించిన కొన్ని కొన్ని ప్రాంతాల్లో కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ అనేది రోజు రోజుకి కూడా ఎక్కువైపోతుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే మెయిన్గా ఈ బ్లేడ్ బ్యాచ్ మీద ఇప్పటి వరకు కూడా ఎవరెవరి మీద ఎన్నెన్ని రౌడీ షీట్లు ఉన్నాయి, ఎన్నెన్ని కేసులు ఉన్నాయి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా బయటకు తీయడం, వాళ్ళందరికీ కూడా పీడీ యాక్ట్లని ప్రతి ఒక్కటి కూడా యాడ్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకించి వాళ్ళని ట్రాక్ చేయడం జరుగుతుంది. ఇమీడియట్గా ఏదైనా కేసులో వాళ్ళు దొరికితే మాత్రం పూర్తిగా మూసేయడానికైతే ప్రయత్నం చేస్తున్నట్లు వంగలపూడి అనిత గారు అయితే కొంత వివరణ ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఏదైతే ఈ గంజాయి నిర్మూలనే కానీ బ్లేడ్ బ్యాచ్ కానీ ఈ రెండింటిని కూడా ముందు స్థాయిగా లా అండ్ ఆర్డర్ని కట్టడి చేసే పనిలో మొదటి దశగా ఈ రెండింటి మీద కూడా చాలా గట్టిగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది అనేటట్టు వంగలపూడి అనిత అయితే చెప్పడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో ఆల్రెడీ మనం చూసాం, గత వారం పది రోజుల నుంచి కూడా మెయిన్గా సోషల్ మీడియాలో ఏదైతే ఒక అసభ్యకరమైన పదజాలంతో ఏదైతే మాట్లాడుతున్నారో, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం, జైల్లో పెట్టడం కూడా జరుగుతుంది. కొంతమంది తక్కువ స్థాయిలో ఎవరైతే సోషల్ మీడియా మీద అసభ్య పదజాలంతో వాడుతున్నారో వాళ్ళకి ఫార్టీ వన్ ఏ నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా కానీ సోషల్ మీడియాను మాత్రం ఒక రకంగా కంట్రోల్ చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా రీసెంట్గా అంటే కొద్ది రోజుల కిందట అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా pawan kalyan గారు అయితే సోషల్ మీడియా అబ్యూజింగ్ యాక్ట్ అనేది ఒక బిల్లును కూడా తీసుకురాబోతున్నాం అనేటట్లు ఒక అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే సమయంలో ముందుగా ఆ మొదటి అడుగు అనేది సోషల్ మీడియా తరపున పడ్డదని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ తర్వాత గంజాయే కానీ, ఆ తర్వాత బ్లేడ్ బ్యాచే కానీ, ఆ తర్వాత ఎవరైతే ఇలా కొంతమంది హత్యలు, నేరాలు, మర్డర్లు, మానభంగాలు ఎవరైతే ఎలాంటివి చేస్తారో, లేదంటే డ్రగ్స్కి సంబంధించిన కేసుల్లో ఎవరైతే కీలక నిందితులుగా ఉంటారో వీళ్ళందరినీ కూడా ఒక దశల వారీగా ఈ లా అండ్ ఆర్డర్ అనేది మెయిన్గా ఏపీలో కంట్రోల్ చేయడానికైతే హోంమంత్రి అనిత అయితే నిర్ణయాలు తీసుకున్నట్లు కొంత సమాచారం తెలుస్తుంది. అయితే వీటిలన్నిటికీ కూడా సంబంధించి హోంమంత్రి అనిత అయితే అసెంబ్లీ సమావేశాల్లో నేపథ్యంగా వీటి గురించి అయితే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏదైతే ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేస్తున్నామని చెప్పి కొన్ని చర్యలు తీసుకున్నామో దానికి సంబంధించి కొంతమంది టీం అధికారులు ఎలా చేయడం జరుగుతుందో, కొంతమంది స్పెషల్ ఆఫీసర్లు కూడా అక్కడ నియమించడం జరుగుతుంది. ఏదేమైనా రాబోయే రోజుల్లో గంజాయి అనేది పూర్తి స్థాయిలో అరికడతాం, డ్రగ్స్ అనేది పూర్తి స్థాయిలో అరికడతామని చెప్పి వంగలపూడి అనిత గారు అయితే బల్లగుద్ది మరీ కూడా చెప్పడం జరిగింది. మరి రేపటి రోజుల్లో ఏం జరుగుద్ది, ఎలా ఉంటుంది, ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది ఎంతవరకు కూడా కంట్రోల్ అవుద్ది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ ఈ లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పనిలో మాత్రం మెయిన్గా కీలక బీజం వేసింది మాత్రం pawan kalyan. వెనకాలండి కూడా ఇదంతా కూడా నడిపిస్తున్నాడని మనం అయితే చెప్పుకోవచ్చు. కానీ ముందుండి ఏపీ పోలీస్ కానీ ఇటు హోంమంత్రి అనిత కానీ ఎదర వారధిలాగా పనిచేస్తున్నారు. వెనకాల pawan kalyan వాళ్ళకి బలంగా పునాదులు వేస్తున్నారని మనకైతే కొంత అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్గా సోషల్ మీడియాకు సంబంధించిన ఏవైతే ఈ వరుస అరెస్టులు ఉన్నాయో వీటిలన్నిటికీ కూడా కారణం pawan kalyan గారు. pawan kalyan గారు చాలా సీరియస్ అవ్వడం, సీరియస్ అయిన తర్వాత క్యాబినెట్ మీటింగ్లో కూర్చొని చర్చలు సంప్రదింపులు జరపడం, దానికి వెంటనే కూడా సీఎం చంద్రబాబు నాయుడు కానీ, హోంమంత్రి కానీ, ఇటు డీజీపీ కానీ వరుసగా అందరూ కూడా దానికి ఆమోదం తెలపడం జరిగింది. వెంటనే కూడా వరుస అరెస్టులు అనేవి ysrcp సోషల్ మీడియా వాళ్ళు కానీ లేకపోతే ఎవరైనా కానీ జరుగుతున్నాయి. అంతేకాకుండా ఇటు సోషల్ మీడియాలో కూడా చాలా వరకు కూడా ఎవరైతే సైబర్ క్రైమ్కి సంబంధించో లేకపోతే ఎవరైనా ప్రేమోన్మాదులు కానీ లేకపోతే లవ్ జిహాద్ అనేటట్టు ఎవరైతే వ్యవహరిస్తారో వాళ్ళందరినీ కూడా ఒక దృష్టి పెట్టి వాళ్ళ మీద కూడా ఒక కన్నేసి ఉంచి వాళ్ళని కూడా ట్రాక్ చేయడం జరుగుతుంది. అంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసే పనిలో మెయిన్గా pawan kalyan వెనకాలండి నడిపిస్తుంటే ఎదర హోంమంత్రి అనిత గారు అయితే చాలా గట్టిగా బలంగా నిలబడి ఆ ఆదేశాలన్నీ కూడా చాలా పూర్తి స్థాయిలో తీసుకెళ్లి లా అండ్ ఆర్డర్ని వన్ సైడ్గా కంట్రోల్ చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా తప్పు చేయాలి అని అంటే భయం సృష్టించే విధంగా వ్యవహరిస్తున్నారని మనమైతే చెప్పుకోవచ్చు.